నానా ఇవాళ ఈవెంట్కి వచ్చే ముందు నేను రాను నేను రాను నువ్వే వెళ్ళు ఎందుకంటే నీకు ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలరా నువ్వు నేను వస్తే డైవర్ట్ అయిపోద్ది మొత్తం హడావుడ్ అయిపోద్ది ఎందుకు అంటే నానా నీ ఐడెంటిటీనే నా ఐడెంటిటీ అండ్ ఐ ఆమ్ సో ప్రౌడ్ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ సో నువ్వు అలాంటివి ఏం పెట్టుకో ఓకే ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ మన వాళ్ళు అందరూ ఉన్నారు అందరూ ఫ్యామిలీనే సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా నాన్న ద్వారా నాకు చాలామంది పరిచయం అయ్యారు అందులో మోస్ట్ ఇంపార్టెంట్ చరణ్ అన్న అందులో మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి చరణ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ చరణ్ అన్న వెన్ ఎవర్ ఐ మెట్ యూ ఆర్ వామ్ వెల్కమింగ్ అండ్ బ్యాక్ ఇన్ దోస్ డేస్ యూ గేమ్ యూర్ ట్రైనర్ టు ట్రైన్ విత్ Uh, in the gym, I remember everything. Thank you so much, Anna. Thank you so much for coming and it 's not only for me, everyone in our team worked really hard and you coming here makes because thank you so much for coming and thank you everyone for supporting thank you everyone for supporting me and um, ఈ సినిమా గురించి ఒక చిన్న మొక్కలో చెప్పాలంటే ఇది మైకిల్ గాడి కథ ప్రతి ఊరికి ఒక చరిత్ర ఉంటుంది ఇది మన తెలుగు వాళ్ళ చరిత్ర మన బైరాన్పల్లి చరిత్ర బైరాన్పల్లి అనే గ్రామంలో ఉండే వీరుల చరిత్ర అండ్ దాన్ని తీసుకొచ్చినందుకు నిజంగా ప్రదీప్ గారు మీకు థ్యాంక్ యూ సో మచ్ ఛాంపియన్ రిలీజింగ్ ఆన్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఎవ్రీ వన్ ప్లీజ్ గో ఇట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రోషన్ గారు థ్యాంక్ యూ సో మచ్ సో ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం మీ ఆ బాధ మేమంతా అర్థం చేసుకున్నాము అంటే మీరు ఇంత వెయిటింగ్ అంటే ఒక సినిమా తర్వాత ఒక సినిమాకి ఇంత గ్యాప్ వచ్చిందన్న మీ ఎమోషన్ మేము అర్థం చేసుకోగలుగుతాం సో ఇది గట్టి కంబ్యాక్ ఇవ్వబోతుంది మీకు ఫర్ ష్యూర్ గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు గుర్తుగా నిలవబోతుందని అయితే మేము గట్టిగా చెప్పగలుగుతాం సో మీరు ఆన్ స్క్రీన్ లో ఛాంపియన్ గా చేశారు సో మీ రియల్ లైఫ్ లో ఛాంపియన్ ఎవరు అంటే ఏం చెప్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ సో అడ్వాన్స్గా కంగ్రాట్యులేషన్స్ తెలియజేస్తున్నాం సో తెలుగు సినిమా ప్రేక్షకులందరం కూడా నిజంగా మీ విజయం కోసం వెయిట్ చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఎవడే సుబ్రహ్మణ్యం అంటూ మనల్ని పలకరించి ఒక మహా